ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వకంగా శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. మరి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని ప్రభు ఆశీర్వదించునుగాక. దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. మంచిది. ప్రియమైనటువంటి దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, ఆ నవంబర్ ఇరవై ఐదు నుంచి christmas వాతావరణము క్రైస్తవ ప్రపంచాన్ని చుట్టుముడుతా ఉంటారు. కొన్ని ప్రాంతాల్లో ఈ christmas christmas ని నెల రోజుల వరకు కూడా జరుపుకునేటువంటి వారు ఉన్నారు. పాశ్చాత్య దేశాల్లో చూడగలిగితే నెలలు నెలలుగా వారు జరుపుకుంటా ఉంటారు. కొన్ని కొన్ని పండుగలు ప్రత్యేకంగా ఒక భాషకు పరిమితమైపోయాయి, కొన్ని పండుగలు ప్రత్యేకంగా ఒక ప్రాంతానికి పరిమితమయ్యాయి, కొన్ని పండుగలు మాత్రం ప్రత్యేకంగా ఒక రాష్ట్రాలకి లేక దేశాలకి పరిమితమయ్యాయి. కానీ ప్రపంచమంతా సెలబ్రేట్ చేసుకున్నటువంటి ఏకైక పండుగ మాత్రం christmas మాత్రమే. అలాంటి christmas ని ఈరోజు మనం సెలబ్రేట్ చేసుకోబోతా ఉంటున్నాం. అయితే నా ప్రియమైనటువంటి దేవుని సంగమా, christmas ని అందరూ ఏ విధంగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు అని కాస్త మనము ఆలోచన చేయగలిగితే, ఆ నూతనంగా వస్త్రాలు కొనుగోలు చేయడము, ఇండ్లను చక్కగా అలంకరించుకోవడము, రకరకాల పిండి వంటలను వండుకోవడము, సిద్ధపరచుకోవడము, ఆహార పదార్థాలను నాలుగైదు వెరైటీలుగా చేసుకొని తినడము, ఇంతటితోనే christmas ని పరిమితం చేశారు. కానీ christmas అంటే అది కాదు. ప్రతి ఏడు వింటున్నాం మనం ఇలాంటి సందేశాలు. ఈ రోజు కూడా ప్రభు మరొకసారి మనల్ని హెచ్చరించాలని ఆశపడతా ఉంటున్నాను. christmas అనేది ఈ ఈ యొక్క శారీరకమైన విషయాలకు సంబంధించింది కాదు. బహుశా నీ కుమారు యొక్క బర్త్డే అయితే, లేదా నీ కుమార్తె యొక్క బర్త్డే అయితే, మీ ఇంట్లో ఎవరిదైనా పుట్టినరోజు ఉన్నట్లయితే నువ్వు ఆ విధంగా సెలబ్రేట్ చేసుకుంటే తప్పులేదు, అది నీకు సంబంధించింది, నీ వ్యక్తిగతం. కానీ దేవుని యొక్క జన్మదినోత్సవం జరుపుకోవాలి అని ఆశిస్తున్నటువంటి మనము శరీర కార్యాలపైన ఎక్కువ శ్రద్ధను పెట్టి ఆధ్యాత్మిక విషయాలకు ఆ అంతగా పట్టించుకోకపోవడం అనేది christmas గాని పరిగణించబడనే పడదు. కావున christmas ని మనం ఎలా సెలబ్రేట్ చేసుకోవాలి అనే విషయాన్ని జాగ్రత్తగా పరిశీలన చేస్తే చాలా సందేశాలు ఉన్నాయి. యూట్యూబ్ లో కూడా మరి నా యొక్క ఛానల్లో మన ఛానల్లో యూట్యూబ్ లో కూడా మంచి మంచి సందేశాలు ఉన్నాయి, మీరు తప్పక వినండి. కానీ ఈరోజు christmas సందర్భముగా, క్రీస్తు యొక్క జన్మదినోత్సవ సందర్భముగా ఒక ప్రత్యేకమైనటువంటి ఒక పర్టికులర్ గా ఒక విషయాన్ని మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతూ ఉన్నాను. కేవలం ఒకే ఒక ఒకే ఒక సన్నివేశాన్ని తీసుకుంటారు. ఆయన బర్త్డే సందర్భంగా ఉపయోగించబడినటువంటి వస్తువులు కావచ్చు, వాటి యొక్క ఉద్దేశం కావచ్చు, వ్యక్తులు కావచ్చు, వారి యొక్క జీవన విధానం కావచ్చు, ప్రతీది కూడా మనకు అనేకమైనటువంటి పాఠాలు నేర్పిస్తాయి. మరొకసారి చెప్తున్నాను, యేసుక్రీస్తు యొక్క జన్మదినోత్సవపు దినమున పుట్టినప్పుడు అక్కడ ఆయన ఎక్కడెక్కడ ఏ ప్రాంతాలకు వెళ్ళాడో ఆ ప్రాంతాలు కావచ్చు, తర్వాత ఆయన ఎక్కడెక్కడ ఉన్నాడో ఆ సత్రము కావచ్చు, పశువుల పాక కావచ్చు, ఇటువంటివి అవి కావచ్చు. ఆ తర్వాత ఆ సందర్భాల్లో ఏ ఏ వ్యక్తులు తారసపడ్డారో, వారు మంచివారే కావచ్చు, చెడ్డవారే కావచ్చు. ఉదాహరణకి జ్ఞానులు కావచ్చు, గొల్లలు కావచ్చు, హేరోదు రాజు కావచ్చు. ఇలా ఎవరి క్యారెక్టర్ తీసుకున్నా కూడా అనేక ఆధ్యాత్మిక పాఠాలు మనకు దేవుడు నేర్పిస్తాడు. ఈరోజు అన్ని చెప్పుకునే సమయం కాదు, కానీ ఒకే ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. అదే పశువుల శాల. పశువుల శాల. ఈ పశువుల శాలను ఎందుకు హైలైట్ చేశాడు? ఎందుకు ఈ యొక్క పశువుల శాల ఈ రోజు ఈ రోజు ఒక సంఘంలోకి వచ్చేసిందండి? సంఘంలోకి వచ్చేది పశువుల శాల అనగానే అది ఒక చీ, గలీజు, దుర్గంధం, దుర్వాసన అనేటువంటి పరిస్థితి ఎక్కడ ఉంటుంది. అలాంటి ఆ యొక్క పశువుల శాలను సంఘాలకు ముందుగానో ముందో ఊర్లలోనో లేకపోతే christmas సందర్భంగా సంఘము లోపలనో ఎక్కడో ఒక దగ్గర బొమ్మల రూపంలో వాటిని ఏర్పాటు చేసి అందులో ఆ ఒక ముఖ్యమైనటువంటి పాత్ర దానికి ఇచ్చేశారు. ఎందుకు ఆ పశువుల శాలకు పాకకు ఆ అమాంతంగా విలువ పెరిగింది, విలువ పెరిగింది? ఆ విషయాన్ని ఈరోజు చెప్పాలని ప్రభు యొక్క ఆత్మ చేత ప్రేరేపించబడుతున్నాను. చాలా జాగ్రత్తగా మీరు వాక్యాన్ని వినాలని నేను కోరుతా ఉన్నాను. అందుకని ఒకసారి దయచేసి దేవుని యొక్క వాక్యం చదువుకుందాము. లూకా సువార్త రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము దయచేసి చదవండి, ఆరు ఏడు వచనాలు.
వారక్కడ ఉన్నప్పుడు
వారు అక్కడ ఉన్నప్పుడు ప్రసవ దినములు నిండెను గనుక తన తొలిచూలు కుమారుని కని కొద్ది గుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను.
ఆమె ప్రసవ దినములు నిండెను గనుక తన తొలిచూలు కుమారుని కని పొత్తి గుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను పరుండబెట్టెను.
జాగ్రత్తగా గమనించండి. ప్రజాసంఖ్య రాయించుకున్న కొరకు బెత్లెహేమునకు వెళ్ళినప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను అని మరియను గురించి దేవుడు ఇక్కడ రాస్తా ఉంటున్నాడు. ఎప్పుడైతే ప్రసవ దినములు నిండాయో, నొప్పులు ప్రారంభించబడ్డాయో, ఇక తను ఎలాగైనా సరే మరి ఆ డెలివరీ కొరకు ఆ ప్రసవం అవుతుంది అనేటువంటి ఆ ఆ యొక్క ఆ విషయం తటస్థించినప్పుడు ఇల్లు వెళ్ళి ఇల్లు వెళ్ళి అమ్మ కొంచెం స్థలం ఇవ్వండి, అమ్మ కొంచెం స్థలం ఇవ్వండి, కొద్దిసేపు కొద్దిసేపు నొప్పులతో నా భార్య బాధపడుతుందని భర్త ఎంత నెత్తి నోరు బాదుకొని అందరినీ బతిమాలినా కూడా ఎవరు కూడా వారి వారి ఇళ్లలో స్థలము ఇవ్వలేదు. తర్వాత ఊర్లో ఒక సత్రం ఉంటది. సత్రము సత్రం అంటే ఏంటి అని అంటే ఒక చిన్నపాటి హోటల్ లాంటిది, లాడ్జి అనుకోవచ్చు.
ఏంటి దాని యొక్క విశేషము అంటే, వేరే ఊర్ల నుంచి వచ్చినటువంటి వారు తలదాచుకోవడానికి కొంచెం స్థలం అక్కడ ఉంటుంది. ఇప్పుడు వీరు కూడా అందులో తలదాచుకోవడానికి ఎంతో కొంత ప్రయత్నం చేశారు. కానీ బైబిల్లో స్పష్టంగా రాయబడ్డది, సత్రములో వారికి అంటే వారికే లేదా స్థలం, మిగతా వారికి ఆ మిగతా వారికి బేషుగ్గా ఉంది.
స్థలము లేనందున.
సత్రములో మిగతా వారందరికీ స్థలం ఉంది. కానీ ఒక పరిశుద్ధుడు ఈ లోకానికి రావడానికి, ఒక రక్షకుడు ఈ లోకంలో జన్మించడానికి, ఒక పాప రహితుడు పాప రహితుడు ఈ లోకంలో పుట్టడానికి మాత్రం సత్రములో కొంచెం స్థలం కూడా లేదు. సత్రములో పేకాట ఆడుకోవడానికి స్థలం ఉంది. సత్రములో సారా తాగడానికి, గాంధీ తాగడానికి స్థలం ఉంది. సత్రములో రకరకాల పాపాలు చేయడానికి స్థలం ఉంది. సత్రములో గాసిప్స్, చాడీలు చెప్పుకోవడానికి స్థలం ఉంది. సత్రములో శరీర కార్యాలు నెరవేర్చుకోవడానికి స్థలం ఉంది. సత్రములో అబద్ధాలకి స్థలం ఉంది. సత్రములో సమస్తమైనటువంటి దుర్నీతికి, దుష్టత్వానికి స్థలం ఉంది. కానీ ఒక పరిశుద్ధుడు రావడానికి మాత్రం స్థలము లేదు, లేదు. ఎంత దారుణం అండి, ఎంత దారుణం. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈరోజు ఆ సత్రము మన హృదయముగా కాకుండా ఉంటే మంచిది. సత్రము ఒకవేళ మన హృదయంగా ఉందేమో ఒక్కసారి మనం మనం పరీక్షించుకుందాం. నెక్స్ట్, అక్కడి నుంచి అక్కడ స్థలము లేనందున ఎక్కడికి వచ్చారట? పశువుల తొట్టి కదా, పశువుల శాల. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, పశువుల శాలలోకి వస్తే అక్కడ తొట్టిలో పడుకోబెట్టినటువంటి విధానం మనం చూస్తున్నాం. జాగ్రత్తగా గమనించండి. నేను ఒక నాలుగు లేదా ఐదు విషయాలు మీకు జ్ఞాపకం చేస్తాను. ఎందుకు ఈ దినమున పశువుల శాలకు విలువ అమాంతంగా పెరిగిపోయింది. ఒక ఇంట్లో చూసినా మనకి christmas సీజన్ లో పశువుల శాల కనపడతా ఉంటది. బొమ్మలతో చేసింది, గడ్డితో పేర్చింది, డెకరేట్ చేసినటువంటిది. వాస్తవంగా నిజంగా ఏ పశువుల శాలలో లైఫ్ సెట్టింగ్ ఉండదండి. వాస్తవంగా ఏ పశువుల శాలలో ఆ మరి రకరకాల ఆ అందచందాలు ఉన్నటువంటి గడ్డి అవన్నీ కనిపించవండి. అక్కడంతా రకరకాలుగా ఆ ఒక అసహ్యమైనటువంటి స్థలం అది. అలాంటి ఆ స్థలము మందిరంలో కూడా పేర్చబడుతుంది, మందిరంలో కూడా రప్పించబడుతుందంటే దాని విలువ దేవుడు పెంచింది కాదంటారా? ఎందుకు పెరిగిపోయింది దాని విలువ, అమాంతంగా ఎందుకు పెరిగిపోయింది అనే విషయాన్ని ఒక నాలుగు లేదా విషయం మూడు విషయాలు మీకు జ్ఞాపకం చేస్తాను. అసలు ముందు అసలు ముందు దాని స్థితి ఏంటి, పశువుల శాల అంటే ఏంటో అర్థం చేసుకుందాం. అక్కడ ఏమేమి ఉంటాయి అర్థం చేసుకుందాం. జాగ్రత్తగా గమనించండి. నెంబర్ వన్, పశువుల శాలలో కనిపించేది పశువులు. పశువులు అనగానే అర్థం చేసుకోండి, మనుషులు కాదు, జంతువులు. జంతువులు ఆ జంతువులు ఎప్పుడు ఎలా ఉంటాయో చెప్పలేము.
జంతువులు ఒకసారి మామూలుగా ఉండవచ్చు, ఒకసారి పొడిసే పొడుస్తూ ఉండవచ్చు, ఒకసారి అవి గట్టిగా రంకెలేస్తూ ఉండవచ్చు. వాటి వ్యక్తిత్వం వేరు, వాటి స్వభావం వేరు. జంతువులు ఉన్నాయి. రెండు, పశువుల శాలలో మనకు కనిపించేది రెండవదిగా ఏంటంటే మురికి. ఇంకో విషయం చెప్పాలంటే దుర్గంధ, ఆ గలీజు, మలమూత్రములు. అక్కడే పేడ కనపడుతుంది, అక్కడే వాటి మూత్రం కనపడతా ఉంటది. ఏమంటే అంతా ఒక రకంగా చెప్పాలంటే బురద బురదగా ఉంటది, రొచ్చ రొచ్చగా ఉంటది, చాలా ఆ అసహ్యకరంగా, బురదగా, అంతా తడితడిగా, అందులో నడవడానికి కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం పశువుల శాల. అర్థం చేసుకుందాం, అక్కడే మనకి పేడ కనపడతా ఉంటుంది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక ఒక రకమైనటువంటి మూడోది చూస్తే దుర్వాసన. అక్కడికి లోపలికి వెళ్ళాలంటే ముక్కు మూసుకుని వెళ్ళాల్సిన పరిస్థితి, ఏదో తప్పనిసరి అయితే కానీ వెళ్ళలేదు. అలాంటి ఒక పరిస్థితి. ఇంకా ఆలోచన చేస్తే అక్కడ ఇంకా ఏముంటుందయ్యా అని మనం చూడగలిగితే అక్కడ ఆ ఏమంటారు, సంరక్షణ లేదు, సురక్షితం లేదు. ఎందుకంటే చుట్టూ బాగా కట్టి ఇలా ఏమి ఉండదు, అక్కడ ఓపెన్ గా కనబడతా ఉంటాయి. పశువుల శాలలో ఇల్లు కట్టిన కడతారు ఎవరైనా? కట్టరు. మన ఇంట్లో అయితే తలుపు ఉంటుంది, చుట్టుపక్కల గోడ ఉంటే నాలుగు వైపులా పైన పైకప్పు ఉంటుంది. కాబట్టి అన్ని విధాలు కూడా మనకి సెక్యూరిటీ ఉంటుంది. కానీ పశువుల శాలలో ఇల్లుకి ఇచ్చినటువంటి ప్రియారిటీ ఆ పెంపుడు జంతువులకి ఇవ్వరు. కాబట్టి అంత అంత సంరక్షణ, అంత భద్రత కూడా అక్కడ లేదు. ఏ కోణంలో చూసినా దుర్వాసన, దుర్గంధం, మురికి, గలీజు, అక్కడే మూత్రం, అక్కడే మలం, అక్కడే బురద, అక్కడే రొచ్చ. ఇలాంటి ఈ యొక్క పశువుల శాల ఎందుకు ఉన్నతంగా దీవించబడ్డాలి? నా దేవుడు, నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డల రీజన్ ఒక్కటే, పశువుల శాలలోకి ఎవరు వచ్చారంట? యేసు క్రీస్తు ప్రభు వచ్చారు. యేసు క్రీస్తు ప్రభు వచ్చిన కారణము బట్టి, ఆయన అడుగు పెట్టిన కారణమును బట్టి, ఆయన ప్రవేశించిన కారణము బట్టి పశువుల శాలను దేవుడు దీవించాడండి. హల్లెలూయా. ఆ దీవెన మొదటిగా రావాల్సిన సత్రానికి, అక్కడ ఉన్నటువంటి అపవిత్రతను తొలగించడానికి, అక్కడ ఉన్నటువంటి జూదాన్ని తొలగించడానికి, అక్కడ ఉన్నటువంటి కామాతురతను తొలగించడానికి, అక్కడ ఉన్నటువంటి వ్యభిచారాన్ని తీసేయడానికి, అక్కడ ఉన్నటువంటి త్రాగును తీసేయడానికి, అక్కడ ఉన్నటువంటి సమస్తమైన కల్మషమును, సమస్తమైన దుష్టత్వమును తీసివేయడానికి ఆ రక్షకుడు ఆ యొక్క సత్రంలోనికి ప్రవేశించడానికి ప్రయత్నం చేశాడు. కానీ వారు ప్రవేశించడానికి అనుమతి ఇవ్వలా. ఇప్పుడు అనుమతించింది ఎవరంట? పశువుల ఈ పశువుల పాక అనుమతిస్తే welcome Jesus, నాలో మురికుంది, నాలో గలీజ్ ఉంది, నాలో అపవిత్రత ఉంది, నాలో దుర్వాసన ఉంది, నాలో దుర్గంధం ఉంది, నా బ్రతుకు బాగోలేదు, welcome welcome అని పశువుల శాల యేసుని ఆహ్వానించింది, ఆహ్వానించింది, అనుమతినిచ్చింది, లోపలికి రప్పించుకుంది, ఇన్వైట్ చేసింది. ఆయన అడుగు పెట్టాడు లేదో పరలోకం నుంచి దేవదూతలు అక్కడ దిగారండి. హల్లెలూయా. పరలోకపు దేవదూతలు వారి మధ్యలోకి దిగి వచ్చేసారు. పరలోక అనుభవం, పరలోక వాతావరణం అక్కడ అమలు అమలుకుంది. వారు అక్కడ ఒక చిన్నపాటి పరలోకంగా ఆ యొక్క ప్రాంతం మారిపోయింది. ఆ స్థలంలోనికి యేసయ్యే రక్షకుడే, సృష్టికర్తే వచ్చి జన్మించినట్లుగా మనం చూస్తా ఉంటాం. దేవునికి స్తోత్రం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ పశువుల శాలని ఎందుకు అంతగా దేవుడు హైలైట్ చేశారంటే ఒకటే రీజన్, యేసుని తన ఒంట్లోనికి తన ఇంట్లోకి రప్పించుకోవడానికి అనుమతినిచ్చింది, అనుమతినిచ్చింది. ఇంతకు మించి పెద్ద మనకు christmas సందేశం అక్కర్లేదండి. ఒక లైన్ చాలు, ఒక్క లైన్ చాలు. సత్రము నిరాకరించింది, పశువుల పాక ఆహ్వానించింది. దాన్ని బట్టి పశువుల పాక దీవించబడ్డది, సత్రము దూషించబడ్డది. లేకపోతే ఈ రోజు christmas రోజున ఎక్కడ ఏ పాస్టర్ చెప్పినా కూడా సత్రాన్ని ఎవరు హైలైట్ చేయరు, కానీ పశువుల శాలను మాత్రం ఖచ్చితంగా గొప్పగా మాట్లాడతాడు. రీజన్ ఒకటే, యేసుని తనలోనికి ఆహ్వానం చేసుకుంది. నా నా ప్రియమైనటువంటి వాళ్ళ ఒక ఇద్దరు వ్యక్తుల్ని నేను మీకు ఈ యొక్క పశువుల పాకకు తగిన జీవితాన్ని కలిగినటువంటి వారిని నేను మీకు గుర్తు చేస్తాను. ఒకసారి దయచేసి ఆ చూడండి, మార్కు సువార్త ఐదవ అధ్యాయము రెండవ వచనం చదువుదాం. మార్కు సువార్త ఐదవ అధ్యాయం రెండవ వచనం.
ఆయన దోణి దిగగానే అపవిత్రాత్మ పట్టిన వాడొకడు సమాధిలో నుండి వచ్చి ఆయనకెదురు పడెను.
ఆ
వాడు సమాధులలో వాసము చేసేడివాడు. సంకెళ్లతోనైనను ఎవడనూ వాని బంధ బంధింపలేకపోయెను.
ఆ తర్వాత
పలుమారు వాని కాళ్లకును చేతులకును సంకెళ్ళు వేసి బంధించినను వాడు ఆ చేతి సంకెళ్లను తెంపి కాలి సంకెళ్లను తుత్తునియలుగా చేసెను గనుక ఎవడనూ వాని సాధుపరచలేకపోయెను.
ఓకే, గమనించండి, ఇక్కడ మనకి ఒక వ్యక్తి మనకు కనబడుతున్నాడు, సమాధుల మధ్యలో తిరుగుతున్నాడు. పశువుల పాకకు తగిన జీవితం, పశువుల పాకకు తగినట్టుగా ఉన్నటువంటి ఒక ఆ స్వభావం ఇతనిలో కనపడతా ఉంది, జీవితం కనపడతా ఉంది. ఏంటి అని అంటే, ఏ విధంగా అయితే పశువుల శాలలో దుర్వాసన ఉంటుందో ఇతని జీవితం అంతా కూడా దుర్వాసనే. వాడిని ఎవడన్నా చూస్తే భయపడతారు దగ్గర రావడానికి. వాడి దగ్గర రావడానికి, దగ్గరికి వెళ్ళడానికి, బట్టలు వేయడానికి, ధరింప చేయడానికి ఒక్కొక్కడు గుండెలు గుబేరు గుబేరు పడుతున్నాయి, భయపడిపోతా ఉంటారు. అది మాత్రమే కాదు, అతను ఎక్కడున్నాడు అంటే సమాధుల మధ్యలో దుర్గంధం.
పైకి తెల్లగా కనబడుతున్నప్పటికీ, సున్నముతో అలంకరించబడినప్పటికీ సమాధి లోపల ఉండేదంతా కూడా కుళ్ళు. సమాధి లోపల అంతా ఉండేది కుళ్ళు. కాబట్టి అలాంటి దుర్గంధమైనటువంటి స్థలంలో ఈ యొక్క వ్యక్తి బ్రతుకుతున్నాడు బ్రతుకుతున్నాడు. అది మాత్రమే కాదు, ఏ విధమైన భద్రత కూడా అతనికి లేదు. చూడండి దేవుని బిడ్డలారా, వస్త్రాలు ఇస్తే వస్త్రాలు చింపేసుకుంటున్నాడు. సంకలతో బంధించి ఒక ఒక దగ్గర కుదురుగా ఉన్నట్టే అలా కూడా ఉండకుండా సంకలు తెచ్చేసుకుంటా ఉన్నాడు. అది మాత్రమే కాదు, కానీ అతను ఆహారం పెడితే కూడా ఆహారం తినలేని పరిస్థితి అయిపోయాడు. జుట్టు బాగా విస్తారంగా పెరిగిపోయింది, గడ్డము చింపిరి చింపిరిగా మారిపోయింది. ఎక్కడా కూడా ఒక మనిషి ఆకారంలో కనిపించినటువంటి స్థితి. అపవిత్రాత్మలు విపరీతంగా ఆవహించేశాయి, దుష్టాత్మలతో నింపబడ్డాడు. అతని జీవితం అంతా గందరగోళం. సమాధుల్లోనికి ఎవరైనా వెళ్ళాలి, ఒక శవాన్ని తీసుకెళ్ళాలి, భూస్థాపన చేయాలంటే సగం వీడి భయానికి భయపడి వీడు ఏమైనా చేస్తాడనేటువంటి భయంతో అనేకులు దూరంగా ఉండేటువంటి వారండి. దగ్గర కూడా వెళ్ళడానికి ఎవరు మొగ్గు చూపేటువంటి వారు కాదు. దయచేసి గమనించండి, పశువుల శాల అలాగే కదా ఉండే, దుర్వాసన, గలీజు, దుర్గంధం, జంతువులు పొడుస్తాయేమో పొడుస్తాయేమో బాధిస్తాయేమో అనేటువంటి ఆలోచనతో ఎవ్వరు దగ్గరికి సాధారణంగా వెళ్ళరు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే కుడితి వాసన మరొక ఎత్తు. కుడితి తొట్టి ఉంటది అక్కడ, ఆ తొట్టి చాలా డేంజర్గా వాసన వస్తుంది. ఆ వాసన, ఆ స్మెల్, ఆ దుర్గంధం, ఆ దుర్వాసన మన లోపలికి లోనికి రానివ్వలేదండి, వెళ్ళనివ్వలేదు. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఈ వ్యక్తి బ్రతుకు కూడా అదే. ఇప్పుడు ఇలాంటి వ్యక్తి ఎలా బాగుపడాలి? ఇలాంటి గాయపరిచేటువంటి వాడు, రాళ్ళు ఇసిరి కొట్టేటువంటి వాడు, కనబడితే చాలు మనుషులు రాళ్ళతో కొట్టేటువంటి వాడు, అనేకులు గీరేటువంటి వాడు, పోలీసు వారికి అప్పచెప్తే పోలీసు వారిని కొట్టి పంపించేటువంటి వాడు, వాళ్ళు సేపు ఆ సంఖ్యలు పెట్టి బిగించిన కూడా సంఖ్యలు ఏదో రకంగా రాళ్ళకి రుద్దుకొని తెచ్చేసుకొని బట్టలన్నీ చింపేసుకొని ఒళ్ళు గాయపరుచుకుంటూ గీరుకుంటూ సమాజం మధ్యలో నగ్నంగా తిరిగేటువంటి ఒక వ్యక్తి. ఇప్పుడు ఈ వ్యక్తి ఎలా బాగుపడాలి? ఈ వ్యక్తికి ఎలా రక్షణ రావాలి? ఈ వ్యక్తి బట్టలు వేసుకుని ఎలా ఉండాలి? దేవుని బిడ్డలారా, దయచేసి ఒక మాట చూడండి, ఒక్క మాట చూడండి, చూడండి పదిహేను వచనం చదవండి.
జరిగినది చూడవెళ్ళి యేసునొద్దకు వచ్చి సేన అను దెయ్యములు పట్టిన వాడు
జనులు జరిగినది చూడ వెళ్ళి యేసు నొద్దకు వచ్చి సేన అను దెయ్యములు పట్టినవాడు, చూసారా ఏం చేస్తున్నాడంట?
బట్టలు ధరించుకొని
బట్టలు వేసుకున్నాడంట. తర్వాత
స్వస్థచిత్తుడై కూర్చుండి ఉండుచు కూర్చుండి యుండుట చూచి భయపడి.
స్వస్థ చిత్తుడై కూర్చుండి ఉండుట చూచి ఒక్కసారి భయం వేసిందన్నాడు. జనులకు ఆశ్చర్యపడిపోయారు. అసలు ఇలాంటి నగ్నంగా తిరిగేటువంటి వ్యక్తి, ఒంటి మీద ఒక నూలుపోగు కూడా వాడి మీద ఆగదు, ఉన్నటువంటి దాన్ని చింపేసుకునేటువంటి వాడు, తర్వాత ఒంటిని గాయపరుచుకునేటువంటి వాడు, సంఖ్యలతో బంధిస్తే వాటిని తుత్తునియలుగా ముక్కలు ముక్కలుగా వాటిని తెంచేసుకునేటువంటి వాడు ఎలా బాగయ్యాడో వాడిని చూడటానికి వెళ్ళేసరికి ఆశ్చర్యం కలిగింది. యేసుక్రీస్తు ప్రభు కూర్చున్నాడు, ఆయన పాదాల దగ్గర ఈ వ్యక్తి కూర్చున్నాడంట. ఎలా ఉందో తెలుసా? బైబిల్లో ఉంది అక్కడ స్పష్టంగా, స్వస్థ చిత్తుడయ్యాడు. ముందు ఫస్ట్ పాయింట్ బట్టలు వేసుకున్నాడంట. అంటే దాని అర్థం ఏంటి? అంతకుముందు ఎప్పుడు బట్టలు వాడు వేసుకోడు. ఇప్పుడు ఒంటి మీద బట్టలు ఉండవు, దిగంబరంగా తిరిగేటువంటి వాడు బట్టలు ధరించుకున్నాడంట, స్వస్థ చిత్తుడైపోయాడంట. అంటే మనకున్న గాయాలు మొత్తం పోయాయంట, మనసు బాగైపోయింది, మనిషి బాగైపోయాడంట. రెండు రకాలుగా ఇన్నర్ అండ్ అవుటర్ రెండు విధాలుగా కూడా అతనికి స్వస్థత కలిగింది. మూడవదిగా యేసు దగ్గర కూర్చున్నాడు. ఆహా, అసలు వీడు ఒక దగ్గర కూర్చొని ఉండేటువంటి వాడు కాదు, అది మెయిన్. ఎంతసేపు అటు పరిగెత్తను, ఇటు పరిగెత్తను, కింద పడను, మీద దొర్లను, గాయపరచుకోవడము, ఇవే తన యొక్క లక్షణాలు. అలాంటి వ్యక్తి ఒక దగ్గర కుదురుగా కూర్చొని ఉండడాన్ని చూశారు జనులు. షాక్ అయ్యారు, షాక్ అయ్యారు. ఎలా వచ్చింది ఘనత? ఈ గొప్పతనం అతనికి ఎలా వచ్చింది? ఈ గొప్ప మార్పు తనలో ఎలా వచ్చింది? అదే కదా చెప్పేది, పశువుల శాల భయంకరమైనటువంటి దుర్వాసన, దుర్గంధంతో కూడింది. అది ఈరోజు సంఘంలోకి ఎలా వచ్చింది? సమాజంలో తిరుగుతున్న వ్యక్తి భయంకరమైనటువంటి కోపిష్ఠుడిగా, భయంకరమైనటువంటి ఒక క్రూరమైనటువంటి మృగంగా కనిపించేటువంటి వ్యక్తి యేసు పాదాల దగ్గర కూర్చొని ఉన్నాడు, బట్టలు వేసుకున్నాడు. ఎలా ఎలా జరిగింది మార్పు? ఒకటే రీజన్, యేసయ్య అతని జీవితంలోనికి ప్రవేశించాడు. హల్లెలూయా.
ఆమేన్.
యేసయ్యని అనుమతించాడు అంతే. ఆ సమాధులకు ప్రక్క నుంచి వెళ్తున్నప్పుడు పరుగు పరుగున వెళ్ళి, ఓ దావీదు కుమారుడా, ఓ దేవుని కుమారుడా, నాతో నీకేమి, నాతో నీకేమి అని అడిగినప్పుడు, నీ పేరేంటి అని అంటే, నా పేరు సేన, నా పేరు సేన, ఏలైనగా మేము అనేకులము అని అంటే అంటాడు యేసయ్య, వారిని విడిచిపెట్టి వెళ్ళు అని అనగానే వెంటనే అతన్ని విడిచిపెట్టి పందుల గుంపులోకి వెళ్ళిపోయి అవన్నీ ప్రపాతంలోనికి పడిపోయినట్టుగా మనం బైబిల్లో చూస్తాం. ఆ తర్వాత అతను స్వస్థ చిత్తుడయ్యాడు, బట్టలు ధరించుకున్నాడు, యేసయ్య పాదాల దగ్గర కూర్చున్నాడు. ఇన్నర్ అండ్ అవుటర్ రెండు విధాలుగా కూడా, లోపల బయట, ఆధ్యాత్మికంగా శారీరకంగా బాగైపోయాడు. రీజన్ ఒకటే, యేసుని తన జీవితంలోనికి ఆహ్వానించుకున్నాడు, ఆహ్వానించుకున్నాడు. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నిజమైన christmas అంటే ఇదే కదండి. నువ్వు ఒంటి మీద దుస్తుల్ని దుస్తులు ధరించుకోవడం కాదు ప్రాముఖ్యం, క్రీస్తును ధరించుకోవాలి.
నీవు రకరకాల రకరకాల ఆహార పదార్థాలు తినడం కాదు ప్రాముఖ్యం. ఇదిగో వాక్యము అనేటువంటి దేవుని యొక్క మాటలను భుజించాలి, ఇవి తినాలి. ఈ వాక్యము తినకుండా నువ్వు ఎన్ని రకాల నాలుగైదు రకాలు ఒకేసారి తింటే christmas అనుకుంటే పొరపాటే. ఒక అంటాడు, ఏంటి తమ్ముడు christmas అంటే? వాడు చెప్పేటువంటి మాట, అన్న ఒక ఆదివారం చికెన్ చేసుకుంటాం, ఒక ఆదివారం మటన్ చేసుకుంటాం, ఇంకొక ఆదివారము ఫిష్ చేసుకుంటాం, ఈ మూడు కలిపి ఒకే రోజు చేసుకుంటే christmas అంటాడు. అది కాదుగా christmas అంటే. నాలుగైదు వెరైటీస్ పెట్టుకోవడం christmas, నాలుగైదు రకరకాలుగా ఆ కలిపి తినడం ఆ christmas అంటే కాదు. నువ్వు ఆహారము తిన్నా తినకపోయినా, నీ ఇంట్లో చికెన్ వండుకోవడానికి డబ్బులు ఉన్నా లేకపోయినా, బిర్యానీ చేసుకోవడానికి ప్రయాస పడినా పడకపోయినా, దానికంటే మరి ముఖ్యంగా నువ్వు భుజించవలసింది దేవుని యొక్క జీవ వాక్యము అని ఈ యొక్క ఆహారాన్ని మనం భోజించాలి. హల్లెలూయా. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇల్లు కాదు అలంకరించుకోవాల్సింది, మన శరీరాన్ని, మన యొక్క ఆత్మను దేవుని యొక్క సాధువైనటువంటి గుణము చేత అలంకరించుకోవాలి. ఈ మాటలో మనం చూస్తున్నాం, సేన దయ్యం పట్టిన వ్యక్తి ఎవ్వరూ పోలేరు, కానీ అలాంటి వ్యక్తి యేసు యొద్దకు వచ్చాడు. ఆ తర్వాత కింద వచనంలో చూస్తే, అయ్యా నన్ను నీతో పాటు ఉండనిచ్చేయని బతిమలాడుకుంటా ఉంటే, వద్దు నా సోదర, నాతో పాటు కాదు, దేవుడు నీ యందు కనికరించి చేసిన మేలును అనేకులకు చెప్పు అని అంటే, వాడు వెళ్ళి దెకపోలి ప్రాంతములలో క్రీస్తుని గురించి ప్రకటించారంట. దెకపోలి అంటే అర్థం పది ప్రాంతాలు. ఎన్ని ప్రాంతాలు? పది. పది ప్రాంతములోనికి వెళ్ళి సమాధిలో తిరిగే వారిని మీరు చూసారా? అది మీరే. ఇప్పుడు ఇలా ఎలా అయ్యారని మీరు ఆశ్చర్యపోతున్నారు కదా, నా జీవితంలోకి యేసయ్య వచ్చాడు, అందుకే నేను ఇలా మారిపోయాను. యేసును ధరించుకున్నాను, యేసును రప్పించుకున్నాను, నా బ్రతుకు మారిపోయింది, నా జీవితం మారిపోయింది, నా ప్రవర్తన మారిపోయింది. నగ్నంగా తిరుగుతున్న నేను వస్త్రం ధరించుకున్నాను. లోపల ఎప్పుడు కూడా చెడుతనము దుష్టత్వంతో నిండుకున్న నేను నా యొక్క జీవితం, నా యొక్క ఆత్మీయ ఆత్మీయ హీనత తొలగిపోయింది. శరీరం పైన గాయాలు తొలగిపోయాయి. మనస్సు మారింది, బుద్ధి మారింది. గాయపరిచే నేను గాయాలు పడుతున్నాను, తిట్టేటువంటి నేను ఇతరులను ప్రేమతో మాట్లాడుతా ఉన్నాను, రాళ్ళు పెట్టి కొట్టే నేను ఇతరులను ప్రేమిస్తూ ఉన్నాను. ఇంత గొప్ప మార్పుకు మార్పుకు కారణము యేసు నా బ్రతుకును మార్చాడు, ఆయన్ని నా జీవితంలోకి నేను ఆహ్వానించుకున్నాను అని అనేకులకు చెప్పడం మొదలు పెట్టాడు. దేవునికి స్తోత్రం. నిజమైన christmas ఇదేనండి christmas. మన జీవితంలో క్రీస్తును కలిగి ఉంటే అంతకు మించిన christmas మరొకటి లేదు. రెండవ వ్యక్తిగా జక్కయ్యను మనం చూసుకోవచ్చు. జక్కయ్య అన్యాయస్తుడు, జక్కయ్య లంచగొండి, జక్కయ్య ధనాపేక్ష కలిగినటువంటి వ్యక్తి, జక్కయ్య పిసినారి కొట్టోడు.
జక్కయ్య పది దగ్గర నలభై తీసుకునేటువంటి వ్యక్తి. ఇలా అనేకమైనటువంటి బ్యాడ్ క్వాలిటీస్ తన జీవితంలో మనం చూడవచ్చు. కానీ ఒక్కసారి క్రీస్తును తన జీవితంలో ఆహ్వానించుకోవాలని ఆరంభపడ్డాడు, ఆయన అర్పించుకున్నాడు. బైబిల్లో చూస్తున్నాం, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చేసింది. christmas అదే, క్రీస్తుని ధరించుకున్నాడు, క్రీస్తుని ఆహ్వానించుకున్నాడు, నిజమైన christmas ను సెలబ్రేట్ చేసుకున్నాడు. నా ప్రియమైన దేవుని సంగమా, జక్కయ్య కావచ్చు, ఇటు పౌలు గారు సౌలుగా ఉన్నప్పుడు సౌలు గారు కావచ్చు, లేకపోతే ఇదిగో మన కనప మనం చూసినటువంటి సేన వేయబడిన వ్యక్తి కావచ్చు, వీళ్ళందరి జీవితంలో దుర్గంధం, వీరందరి జీవితంలో దుర్వాసన, వీరందరి జీవితంలో బురద, వీరందరి జీవితాలు ఎలా అంటే ఇతరులను గాయపరిచి హాని హాని చేసి నొప్పి కలిగించేటి బాధించేటువంటి వారుగా ఉన్నారు. యాజ్ it is పశువుల పాక, పశువుల పాకలాగే ఆ పశువుల పాకలోనికి యేసయ్య వచ్చిన తర్వాత దాని విలువ అమాంతంగా పెరిగిపోయినట్లుగా, దానిలోనికి అందరూ ప్రవేశించినట్లుగా, గొల్లలు కూడా గబగబా వచ్చి పశువుల పాకలో పరుండబెట్టబడేటువంటి క్రీస్తును చూశారు. అదే విధముగా అదే విధముగా నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ వ్యక్తుల ఈ వ్యక్తుల జీవితంలో కూడా క్రీస్తు వచ్చాడు. వచ్చిన తర్వాత అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగాయి. ఈరోజు ఈ మాట వింటున్న వాళ్ళ మన జీవితంలో కూడా క్రీస్తు వస్తే, క్రీస్తును ఆహ్వానించుకుంటే, క్రీస్తుకు అనుమతి ఇవ్వగలిగితే నిజమైన christmas మనం కూడా సెలబ్రేట్ చేసుకుంటాం. లేదు లేదు కాదు కాదు, నేను సత్రంలాగా ఆయన మాత్రం లోపలికి ఆహ్వానించను, నా ఒంటిని మాత్రం నూతన వస్త్రంతో ధరించుకుంటాను, కొత్త కొత్త శారీస్ ని ధరించుకుంటాను, ఇంట్లో మొత్తం కూడా రకరకాల పిండి పదార్థాలు వండుకుంటాను, ఇల్లు మొత్తం పెయింటింగ్స్ చేత అలంకరించుకుంటాను అని అనుకుంటే అది నిజమైన christmas గా పరిగణించబడదు. నిజమైన christmas అని అంటే క్రీస్తు మన జీవితంలోకి రావడమే. నక్కలకు బొరియలున్నాయి, ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయి, మనుష్య కుమారుడు తలవాల్చుకోవడానికి కొంచెం స్థలం కూడా లేదు అని ఆయన క్రీస్తు ప్రభు లోకంలో ఉన్నప్పుడు చెప్పారు. ఆయన జన్మంలో ఆయనకు సొంత స్థలము లేదు, ఆయన జీవితంలో ఆయనకు సొంత స్థలము లేదు. ఆఖరికి తాను మరణించిన తర్వాత కూడా ఒక అద్దె అరిమతయ అయినటువంటి యోసేపు తన కొరకు తన కుటుంబం కొరకు తొలిపించుకున్నటువంటి సమాధిలో పరుండబెట్టబడ్డాడు ఆయన. చూస్తున్నారా? ఆయన చనిపోయిన తర్వాత సమాధి కూడా అద్దె సమాధి అంట. ఎక్కడ కూడా సొంత స్థలం తనకి లేనే లేదు. ఎవరు తెలుసా? ఆయన ఒక సృష్టికర్త. సర్వ సృష్టిని సృష్టించిన సృష్టికర్తకు కూసింత కాసింత ఆ కొంచెం స్థలము కూడా లేకుండా పోయింది. ఈరోజు ప్రభు అడుగుతున్నాడు, ఆ కొంచెం స్థలము నీ హృదయం అయితే బాగుంటుంది, ఆ కొంచెం స్థలము నీ హృదయం అయితే బాగుంటుంది, నా హృదయం అయితే బాగుంటుంది. సేనా దయ్యం పట్టిన వ్యక్తి తన హృదయాన్ని చేశాడు, christmas సెలబ్రేషన్ చేసుకున్నాడు. జక్కయ్య తన హృదయాన్ని చేశాడు, christmas ను సెలబ్రేట్ చేసుకున్నాడు.
సౌలు తన హృదయాన్ని చేశాడు, christmas ను సెలబ్రేట్ చేసుకునే పౌరుగా మారాడు. ఈరోజు నీ హృదయాన్ని క్రీస్తుకి ఇవ్వగలుగుతావా? నీ హృదయంలో చోటు క్రీస్తుకుందా? లేదా ఇంకా సత్రములాగా అన్నిటికీ స్థలం ఉంది కానీ క్రీస్తుకు లేదు అంటావా? ఒక దినమైన రాబోతున్నాడు. ఇక్కడ మనం స్థలం ఇస్తే ఆయన కూడా మన కొరకు నివాసాలు సిద్ధపరుస్తున్నాడు కదా. ఆ నివాసాల్లో మనకి స్థలాన్ని ఇస్తాడు, పరలోకంలో మనకి స్థలం ఇస్తాడు. ఇక్కడ మనము స్థలం ఇవ్వకపోతే అక్కడ ఆయన కూడా మనకి స్థలము ఇవ్వడు. అందులో మరొక మార్పు లేదు, అందులో ఇంకొక ముచ్చటే లేదండి. ఇక్కడ నీవు నీ హృదయంలో స్థలం ఇవ్వగలిగితే పరలోకంలో ఆయన జ్ఞాపకం చేసుకుంటాడు. పరలోకంలో జ్ఞాపకం చేసుకుంటాడు. ఇద్దరు దొంగలు కుడి వైపులా ఎడమవైపులా వేయబడ్డ సిలువలు. ఒక దొంగ దూషించాడు, మరొక దొంగ స్థలం ఇచ్చాడు యేసుకు. హృదయంలో ఆహ్వానించేసుకున్నాడు. ఆ దొంగ కూడా దేవుడు పరదేశంలో స్థలం ఇచ్చాడు కదా. ఈరోజు మనకు కూడా స్థలం ఇచ్చే దేవుడుగా ఆయన ఉన్నాడు. కానీ ఈ లోకంలో బ్రతికినప్పుడు ఆయనకు మనం స్థలం ఇస్తే అప్పుడే ఇస్తాడు. పశువుల పాక స్థలం ఇచ్చింది. గొప్ప christmas సెలబ్రేట్ చేసుకున్నారు. ఎవరయ్యా అంటే అక్కడున్న పశువులే, అక్కడున్న పశువులే. నువ్వు మనిషివా పశువా? అందుకని ఆ పశువులైనా సెలబ్రేట్ చేసుకుంటే కానీ ఈరోజు మనుషులు మాత్రం స్పిరిచువల్ గా ఆధ్యాత్మికంగా సెలబ్రేట్ చేసుకోలేని స్థితిలో మనుషులు కనపడతా ఉన్నారు. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నా మాట ముగిస్తూ ఒక మాట జ్ఞాపకం చేస్తున్నాను. క్రీస్తుని మన జీవితంలోకి ఆహ్వానించుకొని నామకార్థంగా కాక ఆచారబద్ధంగా కాక నిజమైన christmas సెలబ్రేట్ చేసుకుందాం. అటువంటి గొప్ప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్.